Hi friends, welcome to my channel. మీరు చూస్తున్నారు S K Suresh Info YouTube channel. నేను మీ సురేష్. ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో వికలాంగులకు సంబంధించి ఒక ఇన్ఫర్మేషన్ గురించి తెలుసుకుందాం. అదే Sadaram certificate ఏ విధంగా అప్లై చేయాలో దానికి సంబంధించి కొన్ని కీ పాయింట్స్ అనేవి చెప్పడం జరుగుతుంది ఈ వీడియోలో. సో మరి వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఫ్రెండ్స్, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లోని వికలాంగులకు సంబంధించి Sadaram certificate అప్లై చేయడానికి సంబంధించి స్లాట్స్ అనేవి ఓపెన్ అవడం జరిగింది కదా. ఆల్రెడీ మనకి జూలై నెలలోనే ఓపెన్ అవడం జరిగింది. అంటే Sadaram certificate కోసం అని చెప్పి హాస్పిటల్ కొరకు తనిఖీకి వెళ్ళడానికి స్లాట్స్ అనేవి బుక్ చేసుకుంటున్నారు. సో ఈ బుకింగ్ చేసుకునేటప్పుడు ఈ యొక్క సదరన్ స్లాట్స్ అనేవి కూడా ప్రతి మూడు నెలలకు ఒకసారి ఓపెన్ అవడం జరుగుతుంది. ప్రస్తుతానికి జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ వరకు అనేవి టోకెన్ సంబంధించి స్లాట్స్ అన్ని ఓపెన్ అవడం జరిగింది. అలాగే ఈ స్లాట్స్ కూడా ఆల్రెడీ కంప్లీట్ అవడం జరిగింది. కొన్ని మాత్రమే వేకెన్సీ ఉన్నాయి. జిల్లాల వారీగా దాని యొక్క లిస్ట్ అనేది సదరన్ వెబ్సైట్ లో మీకు అవైలబుల్గా ఉంటుంది, అది చెక్ చేసుకోవచ్చు. Sadaram certificate అప్లై చేయాలంటే కేవలం మీ సేవ మరియు సచివాలయంలో మాత్రమే, గ్రామ మరియు వార్డు సచివాలయంలో మాత్రం అప్లై చేయడానికి అవుతుంది. సో వన్స్ మీరు సదరన్ స్లాట్ బుక్ చేసిన తర్వాత ఆ స్లాట్ సంబంధించి డేట్ ఇస్తారు కదా, ఆ డేట్కి మీరు హాస్పిటల్కి వెళ్ళి తనిఖీ చేసుకోవాలి. సరే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒకవేళ మీరు డేట్ హాస్పిటల్ సంబంధించి చెకప్కి వన్ డేట్ ఇచ్చిన తర్వాత మీరు ఆ పర్టికులర్ డేట్ నాడు వెళ్ళలేకపోతే సదరం ఐడికి సంబంధించి స్లాట్ అనేది మళ్ళీ కొత్తగా పెట్టుకోవడానికంటే అవ్వదు. ఒకసారి సదరం స్లాట్ బుక్ చేసుకున్న తర్వాత మీకు ఒక ఐడి అనేది జనరేట్ అవ్వడం జరుగుతుంది. ఆ ఐడి అనేది పర్మనెంట్ గా ఉండిపోతుంది. ఒక వ్యక్తికి లైఫ్ లో మూడు సార్లు మాత్రమే Sadaram certificate సంబంధించి స్లాట్ అనేవి బుక్ బుక్ చేసుకోవచ్చు. ఒకసారి మీరు Sadaram certificate అప్లై చేసి తనిఖీకి వెళ్ళిన తర్వాత రిజెక్ట్ అయితే మళ్ళీ మీరు ఫస్ట్ అప్పీలు అలాగే సెకండ్ అప్పీల్ అని చెప్పి రెండోసారి మూడోసారి కూడా అప్లై చేసుకోవచ్చు. కాకపోతే మీరు ఏదైతే హాస్పిటల్కి వెళ్ళారో ఆ హాస్పిటల్లో రిజెక్ట్ చేసిన తర్వాత మళ్ళీ మీరు రెండోసారి ఆ సదరన్ స్లాట్ బుక్ చేసుకున్నప్పుడు మళ్ళీ ఆ హాస్పిటల్కి వెళ్ళడానికి అవ్వదు. వేరే జిల్లాలో కానీ వేరే వేరే హాస్పిటల్కి మీరు స్లాట్ అనేది బుక్ చేసుకోవాలి. బుక్ చేసుకున్న తర్వాత ఆ స్లా ఆ యొక్క హాస్పిటల్కి వెళ్ళి తనిఖీ చేసుకోవాలి. అలాగే రెండు మూడు మూడు సార్లు మాత్రమే లైఫ్లో Sadaram certificate సంబంధించి స్లాట్ అనేది బుక్ చేసుకోవచ్చు. హాస్పిటల్లో చెకప్ డాక్టర్ చేత చెకప్ అయిపోయిన తర్వాత మీ యొక్క సర్టిఫికేట్ అనేది వారం పది రోజుల నుంచి దాదాపు నెల రోజుల మధ్యలో సచివాలయంలో కానీ మీ సేవ ద్వారా కానీ ఆ సర్టిఫికేట్ని పొందవచ్చు. సో అయితే సదరన్ సర్టిఫికేట్కి అప్లై చేసిన కొంతమంది కొన్ని కారణాల వల్ల హాస్పిటల్ తనిఖీకి వెళ్ళకపోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో సదరన్ స్లాట్కి అప్లై చేసి మీరు వేరే కారణాల వల్ల డిసెంబర్లో మళ్ళీ చెకప్కి వెళ్ళలేదు. అలాంటి వాళ్ళు కూడా ఈ సంవత్సరం సంబంధించి మళ్ళీ కొత్తగా అప్లై చేయడానికి ట్రై చేసినా సరే మీకు పాత ఐడియా చూపిస్తుంది కాబట్టి మళ్ళీ మీకు కొత్తగా స్లాట్ అనేది ఇవ్వడం జరగదు. సో అలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే అది పాత ఇంతకుముందు బుక్ చేసిన స్లాట్ సంబంధించి అపాయింట్మెంట్ డీటెయిల్స్ ఉంటాయి కదా, రిసిప్ట్ ఉంటుంది కదా, ఆ రిసిప్ట్ పట్టుకుని ఏదైతే హాస్పిటల్ మీరు బుకింగ్ చేసుకున్నారో స్లాట్ ఆ హాస్పిటల్కే వెళ్ళి అయితే దాన్ని చెకప్ సంబంధించి చెకప్ అయినా చేయించుకోవాలి. లేదు అనుకున్న సందర్భంలో అపాయింట్మెంట్ని క్యాన్సిల్ చేసుకోవాలి. నాకు తెలిసి పక్కాగా మీరు ఏదైతే హాస్పిటల్ అపాయింట్మెంట్ బుక్ చేసుకున్నారో ఆ హాస్పిటల్కి మీరు లేట్గా వెళ్ళినా సరే చెకప్ అనేది చేస్తున్నారు. మీరు అర్హులైతే పక్కాగా మీకు సర్టిఫికేట్ అనేది జారీ చేయడం జరుగుతుంది. సర్టిఫికేట్ అప్లై చేసి స్లాట్ బుక్ చేసి వెళ్లకుండా ఉండిపోయిన వాళ్ళు ఉంటే మళ్ళీ హాస్పిటల్ వెళ్ళి చెకప్ చేయించుకోండి ఒకసారి. వన్స్ వికలాంగుల సర్టిఫికేట్ పొందిన తర్వాత ఈ గవర్నమెంట్ ఆ రేషన్ కార్డు అలాగే Sadaram certificate ఈ రెండు కలిగి ఉన్న వాళ్ళందరికీ కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆరు వేల రూపాయల వరకు పెన్షన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో మీకు వన్స్ Sadaram certificate అప్రూవ్ అయ్యి మీ సర్టిఫికేట్ వచ్చేసిన తర్వాత మీరు ఆంధ్రప్రదేశ్లోని పెన్షన్స్ ఓపెన్ అయిన వెంటనే మీరు పెన్షన్స్కి అప్లై చేసుకోవచ్చు, పెన్షన్ అప్లై చేసుకోవచ్చు. దీంతో మీరు నెలకు ఆరు వేల రూపాయల పెన్షన్ కూడా ఆర్థిక సహాయం కింద గవర్నమెంట్ నుంచి పొందవచ్చు. సో ఇది ఈ రోజు వీడియో. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్తగా నా వీడియోని చూస్తున్నట్లయితే నా Sk Suresh Info యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.